ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రతిరోజు మనం నిద్రపోతాం. మనం నిద్రపోయే బెడ్ అయినా పర్లేదు, మంచమైనా పర్లేదు. ఇవి రెండు లేవు గురువు గారు, మేము శాప మీదే నిద్రిస్తాం అయినా పర్వాలేదు. నేను చెప్పే ఈ యొక్క పూజా విధానం పాటిస్తే అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే, మనం నిద్రిస్తున్న మంచానికి కింద భాగం అంటే ఒక రాగి పాత్రలో నీళ్లు పెట్టి దాని మీద ప్లేట్ పెట్టకూడదు. మన మంచం కింద పడుకునే ముందు పెట్టి నిద్ర లేచిన తర్వాత ఆ వాటర్ తీసుకొని వెళ్ళి చెట్లకు పోసేయాలి. తులసి చెట్టుకు మాత్రం పోయరాదు, ఇక ఏ చెట్టుకైనా పోయండి. అలాగని మారేడు చెట్టు, ఉసిరి చెట్టు మనం పూజించే చెట్లు కాదు. పూల చెట్లు, పళ్ళ చెట్లు ఉంటే పోయొచ్చు. తులసి చెట్టుకి, మారేడు చెట్టుకి, ఉసిరి చెట్టుకి మాత్రం పోయరాదు. ఎందుకనగా ఏ రాగి పాత్రలో నీళ్లు తీసి పెడతామో మనం ఆలోచించే ఆలోచన, పీడ కలలు ఎక్కడైనా బయట తిరిగి వచ్చి మనం స్నానం చేసి పడుకున్నా మన ఆత్మ అంతా తిరుగుతుంది. అలా తిరిగి మళ్ళీ నిద్రలేసే సమయానికి మనలో బాడీ లోపలికి వస్తుంది. అలాగే మనల్ని ఏదన్నా వెంబడించిన మన ఆలోచన, ముఖ్యంగా దిష్టి, ముఖ్యంగా మన ఆరోగ్యం, ఇవి రెండిటికి సంబంధించి ఈ రాగి పాత్రలో నీళ్లు నిద్రపోయే ముందు మన తల కింద పెట్టి నిద్ర లేయగానే తీసి వాటిల్ని ఓ చెట్టుకు పోస్తే అంతటితో మనకున్న దిష్టి హరింపబడుతుంది. అలాగే మన పిల్లో కింద ఎర్ర చందనం మొక్క ఒకటి, అనగా రెడ్ శాండిల్ ఒక ముక్క మన పిల్లో కింద లేదా బెడ్ కింద పెట్టుకొని నిద్రపోయినా కూడా చాలా పీస్ ఆఫ్గా ఉంటుంది, త్వరగా మనకు ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే నీలం మణి అనగా నీలం, దీనికి ఏ గ్రహాన్ని పోలుస్తారంటే నీలానికి ఉపనయనం శని. ఒక చిన్న మణి అనగా చిన్న స్టోన్ ఒకటి తెచ్చి మన తల కింద పెట్టుకొని నిద్రపోయినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక పసుపు కలర్ క్లాతులో కొద్దిగా పసుపేసి దాన్ని కట్టి మన తల కింద పెట్టుకొని రాత్రి నిద్రపోయి, అనగా ఇది శుక్రవారం రోజు రాత్రి చేయాలి.
ఒక చిన్న ఎల్లో కలర్ క్లాత్లో కొద్దిగా పసుపేసి దాన్ని కట్టి మన పిల్లో కింద శుక్రవారం నాడు రాత్రి తల కింద పెట్టుకుని నిద్రపోయి శనివారం రోజు పొద్దున్నే నిద్ర లేవగానే అది ఒక గ్లాస్ తీసుకొని వాటర్ పోసి అందులో పసుపు, మన తల కింద ఉన్న పసుపు తీసి అందులో కలిపి ఓ చెట్టుకు పోసేస్తే మనకు రావాల్సిన ధనం త్వరగా వస్తుంది. ఈ యొక్క పూజా విధానం పాటిస్తే కేవలం శుక్రవారం నాడు ఈ పసుపుతో కూడిన బట్ట కూడా వాటర్లో కలిపి చెట్టుకు పోసేయాలి. ఇలా చేస్తే మనకు రావాల్సిన ధనం త్వరగా వస్తుంది. అలాగే మనం నిద్రపోతున్న బెడ్ కింద ఒక వెండి గ్లాసులో వాటర్ పెట్టి దాని మీద ఒక ప్లేటు పెట్టి నిద్రలేసిన తర్వాత ఆ వాటర్ మనం తాగితే చాలా ఆరోగ్యకారకంగా ఉంటుంది. రాగి పాత్రలో మాత్రం ప్లేట్ పెట్టకూడదు, అవి చెట్టుకు పోసేయాలి. కానీ వెండి గ్లాసులో లేదా వెండి చెంబులో వాటర్ పెట్టిన తర్వాత పైన మాత్రం ప్లేట్ పెట్టాలి. మన తల కింద వెండి పాత్రలో వాటర్ పెట్టుకొని పొద్దున్న లేచిన తర్వాత ఆ వాటర్ మనం తాగితే మన ఆరోగ్యకారకం, మనకు హెల్త్ ఇష్యూస్ ఏమున్నా కూడా హరింపబడుతుంది. అయితే మనం నిద్రపోయేటప్పుడు ఈ చిన్నపాటి ట్రిక్స్ ఫాలో చేసి మన ఆరోగ్యానికి కానీ, మన ఎదుగుదలకు కానీ, మనకు కానీ ఎలాంటి దిష్టి దోష్ట మనం తగలకుండా చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు సుమా. ఈ చిన్నపాటి పూజా విధానాన్ని పాటించి మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని మీరే సంరక్షించుకోండి. కృష్ణార్పణం.